ఈరోజైతే మా ఇంట్లో ఏమైనా స్పెషల్ చేసినానంటే బిర్యానీ చేసిన బాస్మతి రైస్తో. మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట బాస్మతి రైస్తో బిర్యానీ అంటే. దాంట్లోకైతే పుండుకూర పచ్చడి నేను ఉడకబెట్టి పప్పు గుత్తితో రేమేసిన, అట్లయితేనే టేస్ట్ ఉంటుంది. ఇంకా మా పాప పెరుగు పచ్చడి అంటే ఏమి అవసరం లేదు, ఇంకా పెరుగు పచ్చడి కూడా వేసేసిన. ఇంకా మా బాబు అయితే స్కూల్కి పోయి రాలేదనమాట. ఇంకా బిర్యానీ అయితే నేను ఇంట్లోనే రెడీ చేసేసిన. అలాగే ఎగ్గు కూడా ఉడకబెట్టేసినాను. ఒకసారి కలుపుతా. నేనైతే గుడ్డు పక్క పెట్టేసి కలిపేస్తా. అలాగే పుదీనా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, నెయ్యి అన్నీ వేసేసిన. ఒకసారి అయితే కలిపేద్దాం. మొత్తం కలిపేస్తే హోటల్లో వచ్చినట్టు వచ్చింది బిర్యానీ నాకైతే ఈరోజు. మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తారు బాస్మతి రైస్తో బిర్యానీ అంటే. ఎవరికైతే ఇష్టం ఉండదు చెప్పండి, మా పిల్లలకైతే చాలా ఇష్టం.
అందరికి ఇష్టమే.
ఆయిల్ కూడా తక్కువ వేసి చేసేసిన. మనమైతే తినేటప్పుడు కదా ఒక సైడ్ నుంచి అయితే కలిపి పెట్టేస్తా. మొత్తం కలిపినామనుకో ఇంకా తినే లోపల చల్లగా అనేది చల్లగా అయిపోతుంది, వేడిగా ఉండదు అనమాట. అందుకని ఈరోజు మా పిల్లలు లేరు, అందరు ఆడుకొని ఆడుకొని నేను బిర్యానీ చేసే టయానికి నిద్రపోయినారు. ఒక్కరు కూడా లేరు అరచడానికి. నేను తింటా మాలచ్చి అని అంటుండే మా ఇవాన్ గాడు. అలాగే ఉల్లిగడ్డ కూడా కోసిన, నిమ్మకాయ కూడా తెచ్చినాను. మా పాపకు లెగ్ పీస్ ఉండాలంగా. ఆనియన్స్ ఉల్లిగడ్డలు వద్దా నీకు?
వద్దులేమో, దగ్గులేస్తుంది.
ఉల్లిగడ్డ తింటే దగ్గు తగ్గుతుందమ్మా.
సరేలేమో.
పెరుగు పెరుగు పచ్చడి వేసుకున్నావు.
Thanks.
అంత వేడిగా ఉంది. అలాగే ఉల్లిగడ్డ మర్చిపోయాను. మా పిల్ల ఎప్పుడెప్పుడు తిందామని చూస్తుంది.
అలాగే ఉల్లిగడ్డ, నిన్న నిమ్మకాయ పిండుకున్నా, నాకు నిమ్మకాయ పిండుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అలాగే లెగ్ పీసు అన్నీ వేడిగా ఉన్నాయి చూడమ్మ, నిదానంగా తినా. ఇప్పుడు డాన్స్ చేసేసి ప్లేట్ ఏడా పెట్టేసుకో. పెరుగు ఏమవుతా చూస్ మా అమ్మలు చూడండి, ఏం అవసరం లేదు, మాట్లాడని కూడా మాట్లాడదు, అవసరమే లేదు. ఇంకా పెరుగు బిర్యానీ ఇంకా ఏం చెప్పమ్మ ఎట్లంగా టేస్ట్. ఉప్పు అయితే చూడలే చూడమ్ము, డాన్స్ నువ్వు కూడా ఉప్పు చూడలే.
సూపర్.
బాగుందా ఉప్పు?
బాగుంది.
బాగుందా?
సూపర్ ఉంది మహాలక్ష్మి.
అమ్మ చేస్తున్నది కావాల్సింది.
ఎలా చేసినావు?
బాస్మతి రైస్తోనే. ఉప్పు అయితే అస్సలే కాలేదు, అందుకే ఉప్పు కూడా తెచ్చిన. చాలా అంటే చాలా తక్కువ ఉంది ఉప్పు.
మహాలక్ష్మి గోంగూర చట్నీలోకి సరిపోయింది.
సరిపోయిందా? గోంగూర చట్నీ
పెదాలైతే నొస్తుంది ఇంకా.
చలికాలం కదా పగులుతాయి.
నువ్వు ఉల్లిగడ్డ పైన నిమ్మకాయ వేసినావు కదా, పులుపు ఉంది ఇట్లా.
తింటావా నువ్వు మళ్ళా?
చూసుకున్నాను.
ఇంకా పెరుగు పచ్చడి అలాగే పుండకూర చట్నీ ఏం అవసరం లేదు, ఉత్తదైనా సూపర్ ఉంది. ముక్క కూడా బాగా ఉడుకుతుంది,
సాఫ్ట్ ఉంది.
చికెన్ లేకైతే ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకూడదు, నీళ్ళు వేయకుండానే ఓన్లీ నూనెలోనే మగ్గ పెట్టుకోవాలి వల్ల.
పెరుగు పచ్చడి
పెరుగు పచ్చడి
వేసుకుని తినటానికి రాదు. నేను పట్టుకుంటాను.
కింద పెట్టుకో. బాస్మతి రైస్ అయితే ఒక్క ఉడక ఉడకనివ్వాలి, లేదంటే చిరిగిపోతుంది అనమాట. అందుకని నేను ఎక్కువ ఉడకబెట్టలేదు. మనకి దమ్ అయ్యేసరికి సగం ఉడికేస్తుంది.
ఇంటిగా తీసుకునేసి
పట్టేస్తా. పెరిగేయాలా?
రైస్ చికెన్ వద్దు, రైస్
పెరుగు
చాలు.
పెరిగేసి
ఉప్పు అలాగే చేస్తాను.
నాకు అయ్యింది, నాకు
వేసించినా నీకు?
నేను ఇస్తాను తినకు.
పెరుగు
ముక్కలు వేసాం.
అన్నం ఒకటేనా? మళ్ళీ
పెరుగు పచ్చడి వేసుకో బాగుంది.
చాలు.
చాలా పుండుకూర చట్నీ వేస్తా కొంచెం.
పెరుగు పచ్చడి కూడా వేసుకో బాగుంది.
పెరుగు పచ్చడి కూడా ఉంది. నీకు ఎంతనా ఛాన్స్? పుండుకూర
సన్నగా చికెన్.
తిన్నాం.
ఏదైనా వేసుకుంటే కొంచెం బాగుంది. కొంచెం టేస్ట్ బాగుంది. బిర్యానీ చాలా టేస్ట్ ఉంది.
మా అల్లుడు లేని కూడా జడిపోగొడుతుంది అనమాట. బాస్మతి రైస్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. మామూలు రైస్ అయితే చాలా సార్లు చేసిన.
బియ్యము బాగా నానబెట్టుకోవాలి, బాస్మతి బియ్యం. ఒక గంట నానబెట్టుకో, బాగా వస్తుంది చూడు అన్నం.
మా చిన్న అల్లుడు లేచినాడు, ఇప్పుడు చెప్తాడు మాట్లాడుతున్నా.
రేపు మేడం అన్న అన్న చూడండి.
లేస్తావా?
దేంట్లో ఝాన్సీ తింటారు కొంచెం.
ఏమో ఎంత దూరం ఎంత పొడుతుంది దీంట్లో. ఏం చేస్తుంది అన్నమాట.
అంజలి వాళ్ళకి
జీకు దా
మంచి ఇది వేసుకోద్దు, ఎంటుకుంది నేను.
దా ఝాన్సీ ఇవన్.
లేకో
చెడ్డేస్తా.
తినిపిస్తారా నాన్న?
పుండుకూర చట్నీ అయితే సూపర్ ఉంది. ఇంకా
బాగుందమ్మా.
మంచి మంచి
మాకు ఎవ్వరు లేరు కంపెనీ నీకు మా అల్లుండ్లు తిననీకి అనేసి అంటుంటే నా మాటలు ఇట్లా విన్నాడో లేదో ఒక 2 నిమిషాలకే లేచి వచ్చినాడు చూడండి. దా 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 ఏదో వచ్చినాడు. ఇంక ఇప్పుడే నిద్రముఖం కూడా ఉంది. మా అల్లునికి నేను బుడ్డలు చేస్తానని ఎక్కువ ఇష్టం, అందుకే బుడ్డలు ఎప్పుడు వచ్చినా గిన్నె బుడ్డలే చూస్తాడు.
ముక్కలు బాగా వచ్చినాయి పెద్దమ్మ తింటారు.
గుడ్డు గుడ్డు తింటావు పట్టు తినేసి
ఇంకా కొంచెం కొంచెం
కొంచెం నేను పెట్టినది. ఇంకొక అల్లుడైతే ఏ మాలచ్చి తిను మాలచ్చి సూపర్ చేసినావు మాలచ్చి అంటుండే మా అల్లుడు. ఇంకొక అల్లుడు పండుకున్నాడు.
ఆడుకొని ఆడుకొని నిజమైనారు. కొంచెం కడుపులో
నేను స్కూల్ నుంచి వచ్చిన.
ఏంది
చిచ్చి తింటాను పెట్టు.
చిచ్చి తింటావా? పట్టు మెత్త లెగ్ పీస్ కూడా మెత్తగా ఉడికింది. వాళ్ళ అన్నకు పెట్టాలంటే ముక్కలు, వాళ్ళ అన్న లేసే లేడు, ఇంకా పండుకున్నాడు మీ అన్న. అన్ననా? అన్నకు కూడా వేసిస్తాం అబ్బాయి, ఇంత తొట్టి పెట్టుకొని మేమేం తింటామా? మీ అన్నకు కూడా పెడతాము. అదే బిర్యానీ
చల్లగా వస్తుంటే ఇట్లా తినాలనిపిస్తుంది. చల్లగా వస్తుంది కదమ్మా.
అమ్ములు కదా, అమ్ములక్క కూడా తింటుంది మళ్ళీ.
అమ్మ.
అమ్ము.
నా ఫ్రెండ్ తెలుసుకున్నా చిన్నవాళ్ళైతే.
కొంచెం కొంచెము మళ్ళీ పొరవ అవుతుంది కదా, మెత్తగా నలిసి. కారమైందా? ఇది ఒక ముద్దటు. నీళ్ళ కొన్ని
తాగిందట పిల్ల.
కొంచెం.
T.
నువ్వు పెరిగేదినా?
చీచీనా? నాకు పెరగొద్దులేమ్మా, నేను ఈడ ముక్కుంది తింటా. పిల్లలకి గొంతులో పడుతుంది, అందుకని చిన్న చిన్న కొంచెం కొంచెం పెట్టాలి. నీళ్ళ.
T. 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 T.
చిన్నగా.
వద్దు.
ఏందొద్దు?
అక్క.
ఇది కావాలా? కారం ఉందా? యా కారం లేదులే.
వాళ్ళ అన్నకు పెట్టాలని పాపం పిల్లగాడు బోరు కొడుతున్నట్టుంది వాళ్ళ అన్న లేనందుకు.
వాళ్ళ అన్న అంటుంటే మాట్లాడుతున్నా కదా, జైకు అది వచ్చింది ఇది వచ్చిందని అది ఫీల్ అయినాడు.
బాస్మతి రైస్ అయితే నేను ఎసురు పెట్టి చేసినాను అన్నమాట. తోడెసురు పెడితే చిరిగిపోవచ్చు, అందుకనేసి ఒక పావు గంట ముందే నానబెట్టుకొని ఎసురు పెట్టేసి అన్నం చేసేసి చికెన్ సపరేట్ చేసేసి దమ్ చేసేసినాను. అట్లయితే బాగా కుదురుతుంది అనమాట. మనం ఎసురు పోసేసి అట్లా ఒక్కసారైనా చేస్తే బాస్మతి రైస్తో మనకి తర్వాత కావాలంటే రెండోసారి అందాజుగానే చేసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఎసురు పెట్టేసి చేసేసిన. ఏంది చిచ్చి నా గుడ్డు ఇది ఒకటే.
కావాలండి ఇది.
అది గిడ లేదు గుడ్డు. అములా చిచినా మమ్ము పెరుగు లేకున్నా ఏది లేకున్నా కూడా ఉత్త రైస్తోనే తినొచ్చు అనమాట. ఉప్పు ఒక్కటైతే చాలు. నిదానంగా తినము, పొర పోతుంది. ఏమి ఏమయ్యా కూర్చుంటావా? వడ్డించు మళ్ళీ అన్నం.
అవును
పెరుగు పెరుగు
పట్టు పట్టు. హాయ్ మన.
వచ్చానా?
ఇది రాలేగా.
నువ్వు తినలేము. నిదానంగా.
అదే చూడు, మళ్ళీ లేదా? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.